హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GHV vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం అనమాట. స్వామి మాల అయిపోయింది, 41 డేస్ దీక్ష కూడా అయిపోయింది. స్వామి పూజ అంటే 18వ పడి పూజ కాబట్టి చాలా బాగా జరిగింది. అయ్యప్ప స్వామి దర్శనం అయితే మా స్వామికి చాలా బాగా జరిగిందనమాట. ఇంకా దీక్ష ఇవన్నీ అయిపోయాయి కాబట్టి పిల్లల ఇన్లైన్ హాకీ గేమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. మేమైతే స్టార్ట్ అయ్యాము.
Chicken biryani, lollipop, egg bhurji.
Same.
ఎంత గట్టి తింటున్నారు, తినండి. నేను కూడా తింటాను, నెక్స్ట్ సండే తింటా.
అప్పుడు నేను తింటా.
ఏమో చక్కగా బిర్యానీలు అన్నీ తింటున్నారు. నేనైతే తిన్నా ఈరోజు, ఎందుకంటే ఈరోజు తినచ్చు, కానీ మాకు ఒక పూజ ఉందన్నమాట. ఆ పూజ అయ్యేంత వరకు ఏమీ తినము. నేనైతే మష్రూమ్ బిర్యానీ తింటాను. తినండి తినండి.
మా మమ్మీ ఇది వీడియోలో అంటే యూట్యూబ్లో పెట్టాలనుకుంటుంది కానీ పడదు, చూసుకో.
ఏంటి నా చెప్పు.
ఏమన్నా
అబ్బా, నీకు భయమా? మరి చెప్పు అయితే ఏమన్నావు?
మా మమ్మీ ఇది ఇప్పుడు వీడియో తీస్తుంది, పర్లే, కానీ అది యూట్యూబ్లో పెట్టాలనుకుంటుంది, పెట్టదు.
పెట్టాలనుకుంటున్నాను కానీ పెట్టను అనుకుంటున్నావా? నేను పెడతా, చూస్తా,
చూద్దాం, చూద్దాం.
తినండి తినండి. నేను కూడా మష్రూమ్ బిర్యానీ తింటా. వావ్, చాలు చాలు.
ఇదే. You want this?
చాలా బాగుంది, తిన్ను.
ఇది ఎగ్ చేసుకో.
3 డిసెంబర్కి స్టార్ట్ అయ్యామన్నమాట కోయంబత్తూర్కి. ఎందుకంటే వీళ్ళకి ఇన్లైన్ హాకీ గేమ్స్ అయితే ఉంటాయి, ప్రతి ఇయర్ కూడా వస్తాము. లాస్ట్ అయితే సిమ్లా, అంతకుముందు అయితే ఇంకా చండీగఢ్ అట్లా వెళ్ళాము. ఈ ఇయర్ అయితే మన సౌత్ ఇండియాలోనే అంటే కోయంబత్తూర్లో పడ్డాయి. సో మేమైతే కోయంబత్తూర్కి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యింది మొదలు ఆ వైబ్ అయితే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే మేము ఫస్ట్ బెంగళూరుకి వెళ్ళిపోయాము. బెంగళూరులో వదిన వాళ్ళు బెంగళూరులో ఉంటారు కదా, ఇంకా అక్కడ ఉండిపోయాము. తర్వాత ఈ ఈ ఈ ట్రిప్లో ఈ రోడ్ ఏదైతే ఉందో అదైతే చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఆ పొగ మంచు, ఆ కొండలపైన మొత్తం అంతా గ్రీనరీ, అసలు అదంతా లోయ అనమాట. ఆ ఘాట్ రోడ్లో అంటే యాక్చువల్లీ చాలామంది అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇన్లైన్ హాకీ వాళ్ళు, వాళ్ళు వచ్చేసి సేలం నుంచి అంటే తమిళనాడు సేలం రోడ్ నుంచి వెళ్ళారు. మేమేం చేసామంటే ఈ మైసూర్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మైసూర్ రోడ్ అంటే మైసూర్ వెళ్ళక ముందే లెఫ్ట్ తీసుకొని వచ్చేసరికి ఇదంతా ఫుల్ అంటే ఒక మినిమం 4-5 అవర్స్ కూడా ఒక అడవి, ఒక ఫారెస్ట్ ఏరియానే ఉంది. మొత్తం అంతా కూడా లోయలు, ఫుల్ లోయలు ఉన్నాయన్నమాట. ఆ పొగమని చూసారా ఎంత, ఇదంతా కూడా అసలు చాలా చాలా బాగుందన్నమాట, అంత బాగుంది. వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 6కి అలా బయలుదేరామన్నమాట. 6కి బయలుదేరి ఇంకా స్టార్ట్ అయ్యేటప్పటికి 8, 8:30కి అట్లా ఇంకా ఆకలేసేస్తుంది కదా, ఈ హోటల్కి అయితే వచ్చాము. అంటే అదంతా ఫారెస్ట్ ఏరియా అని చెప్పాను కదా, మాకైతే హోటల్స్ అయితే దొరకలేదు. కానీ ఈ హోటల్లో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే మన సౌత్ ఇండియాలో మనకి ఫుడ్కి అసలు కొరతే ఉండదు కదా. అసలు మేము స్టార్ట్ అయిన నుంచి మాకు ఫుడ్కి అస్సలు ప్రాబ్లం లేదండి. ఎందుకంటే మేము చండీగఢ్ వెళ్ళినప్పుడు మాకు ఫుడ్కి ఎంత ప్రాబ్లం అయ్యేదంటే నిజం చెప్తున్నా, అబ్బా వాళ్ళు ఎప్పుడు చూసినా ఆలు పరాటా లేదంటే పనీర్ పరాటా, ఈ పరాటాలే తప్పితే మన రైస్, సాంబార్ ఇవేమీ దొరకవు అనమాట. అందుకని మాకైతే అటు సైడ్ వెళ్ళేటప్పటికి ఫుడ్కి అయితే ప్రాబ్లం అయ్యేది. కానీ ఇక్కడైతే మాత్రము పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం అంటే మేము ఇక్కడ కోయంబత్తూరు వచ్చిన తర్వాత శ్రీ అన్నపూర్ణేశ్వరి గౌరీ శంకర్ ఏదో ఈ హోటల్ అనమాట. మేము ఉండే హోటల్ పక్కనే ఉంది. అక్కడ కూడా ఫుడ్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అన్నము, పప్పు, కూరలు, నెక్స్ట్ పప్పులో నెయ్యి ఇవన్నీ కూడా వడ్డిస్తున్నారనమాట. కర్రీస్ అయినా మంచిగా వాళ్ళు వడ్డించడం అయినా సరే, అరిటాకులో వడ్డించడం ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే మాకు అసలు ఇప్పుడు వరకు అంటే థర్డ్ డే కదా, ఇప్పుడు వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదండి. ప్రస్తుతానికైతే ఈరోజు మధ్యాహ్నం నుంచి హరిణికి అయితే గేమ్స్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇన్లైన్ హాకీ మ్యాచ్ అయితే. మీ అందరి బ్లెస్సింగ్స్ మాత్రం హరిణికి, వర్షితకు కావాలి. వర్షిత అయితే 7th start అవుతుంది అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్తో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే 10th class కదా, ఇంకా ఇన్ని రోజులు ఈ మనం టూర్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ రిస్క్ తీసుకోలేము అనమాట. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఎలా తిరిగినా పర్వాలేదు, కానీ 10th class వచ్చేటప్పటికి అలా కాదు, కొంచెం చదువుకోవాలి కదా తను కూడా. సో అందుకని తను కూడా ఇంట్రెస్ట్గానే చదువుతుందిలేండి. మొత్తానికి మీ బ్లెస్సింగ్స్ మాత్రం వీళ్ళకి కావాలండి, వీళ్ళ మ్యాచ్లో బాగా ఆడాలి అని చెప్పేసి అదనమాట సంగతి. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా. అయితే మేము కోయంబత్తూరు వచ్చేసాం కదా, మేము వస్తున్న అంటే మేము తీసుకున్న ఏదైతే హోటల్ ఉందో అక్కడంతా ఫుల్ షాపింగ్ ఉందన్నమాట. మన హైదరాబాద్లో కూకట్పల్లి, చార్మినార్ షాపింగ్ ఎలా ఉంటుందో ఇదంతా ఫుల్ షాపింగే ఉంది. మేమైతే కొన్ని కొన్ని ఐటమ్స్ అవసరం ఉండే, కొన్ని కొన్ని మెడికల్వి, కొన్ని కొన్ని స్లిప్పర్స్, కొన్ని కొన్ని అవసరం ఉంటే వాటిని ఇంకా షాప్ చేసామన్నమాట ఇక్కడే. పర్వాలేదండి, చెప్పులకి ఇంకా బట్టలకైతే ఇక్కడ ఫుల్ ఎక్కువ ఉన్నాయి. నేను ఎక్కడ చూసినా సరే అవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా మెడికల్ స్టోర్లో అయితే కొన్ని ఫీవర్ ట్యాబ్లెట్స్ అట్లా తీసుకున్నాము. ఇంకా వీళ్ళకి ఆ షూస్ వేసుకోవడం వల్ల కార్న్ క్యాప్స్ లాగా అలా వచ్చేస్తాయి ఆ ఇన్లైన్ హాకీ షూస్ వల్ల. సో ఆ కార్న్ క్యాప్స్ కూడా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా చెప్పాను కదా అన్నపూర్ణేశ్వరి హోటల్ అనేసి, అక్కడ టిఫిన్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు నెక్స్ట్ డే ఈరోజు వచ్చేసి గురువారం కదా. ఈరోజు వచ్చేసి మాకు మార్గశిర లక్షవారాలు అనమాట. ఈరోజు మా ఇంట్లో ఇది మూడవ లక్షవారం. అంటే మేము కార్తీక పౌర్ణమి స్టార్ట్ అయిన తర్వాత పౌర్ణమి నెక్స్ట్ వచ్చే గురువారం నుంచి మేమైతే మార్గశిర గురువారాలు స్టార్ట్ అవుతాయి మాకైతే పూజలు. పిండి ముగ్గులు వేయడం అంటే బియ్యాన్ని నానబెట్టి దాన్ని పేస్ట్ చేసి ముగ్గులు వేస్తామన్నమాట. మార్నింగ్ 4 o'clockకి అట్లా బయట దీపం పెట్టేస్తాము, ఇంట్లో కూడా దీపం పెట్టేస్తాము, అమ్మవారిని అయితే పిలుస్తామన్నమాట. అలా స్టార్ట్ అవుతాయి మా మార్గశిర లక్షవారాల పూజ. దీనికి సంబంధించిన వీడియో అయితే ఛానల్లో ఉంది, మీరు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చండి. ప్రతిదీ అంటే మంచిగా అదంతా కూడా నీట్గా చెప్పాను ఎలా చేయాలి ఏం సంగతి అనేసి. సో ఇక్కడికి వచ్చేటప్పటికి లక్షవారం కదా, నేను పూజ చేసుకోలేకపోయాను. మూడో లక్షవారం అది కూడా అమ్మవారిని దించుతాము మేమైతే, చేసుకోలేకపోయాను అనమాట. అందుకని ఇక్కడే పక్కనే ఒక టెంపుల్ ఉంటే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. స్నానం చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసానండి. టెంపుల్ చాలా పెద్దది, పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఉప్పు వేస్తున్నారు అనమాట. అక్కడ ఉప్పు ఎందుకు వేస్తున్నారు నాకైతే తెలీదు, మేబీ దిష్టికి అలా అయ్యి ఉండొచ్చు అనమాట. సో మొత్తానికి దర్శనం అదంతా జరిగిపోయింది. ఎంత అంటే అక్కడ పూజను మిస్ అయినా సరే ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాను అనేసి నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూసారా ఇక్కడ చెట్టుకైతే ఉయ్యాల లాంటివి అట్లా కట్టారు. టెంపుల్ బాగుందండి. మనకి ఎక్కడ చూసినా ఇక్కడ టెంపుల్స్, చర్చిలు ఇవే కనిపిస్తున్నాయి నాకైతే. ఓకే అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి, వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఛానల్ని లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. అదన్నమాట సంగతి. Bye bye.
Good morning. So day 3 in Coimbatore అనమాట. మేము 3rd డిసెంబర్కి స్టార్ట్ అయ్యాము హైదరాబాద్లో. అప్పుడు స్టార్ట్ అయ్యి బెంగళూరు వెళ్ళేటప్పటికే ఆ రోజు నైట్ 12 అట్లా అయిపోయిందనమాట. బెంగళూరులో వదిన వాళ్ళ ఇంట్లో స్టే చేసాము, పడుకున్నాము. మార్నింగ్ లేచి టీ తాగి నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే డిసెంబర్ 4కి స్టార్ట్ అయ్యాము. డిసెంబర్ 4 నుంచి ఇక్కడ కోయంబత్తూర్కి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 12 అట్లా అయిపోయిందనమాట. నిన్న యాక్చువల్లీ హరిణికి అటెండెన్స్ ఉండే, అంటే మేము వచ్చాము అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో అది ఉంటుంది. తర్వాత నిన్న ఆఫ్టర్నూన్ ఎక్విప్మెంట్ చెకింగ్ అనమాట. అంటే తను ఇన్లైన్ హాకీ ఆడుతుంది కదా, తనకి అన్నీ ఉన్నాయా, చెస్ట్ గార్డు, నీ గార్డ్స్ అవన్నీ ఉన్నాయా అని చెప్పేసి ఒక చెకింగ్ అయితే ఉంటుందన్నమాట. అది అయిపోయింది. ఈరోజు డే 3. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి మ్యాచెస్ అనమాట. హరిణి ఇన్లైన్ హాకీ ఆడుతుంది. మీరు నా ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకు తెలిసే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి చండీగఢ్, సారీ సిమ్లా వెళ్ళామన్నమాట.
ఈ ఇయర్ వచ్చేసి కోయంబత్తూరుకి వచ్చాము. ఇక్కడ ఎక్కడ చూసినా టెంపుల్సే, వీధికి ఒక టెంపుల్, చర్చిలు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా చర్చిలు అండ్ టెంపుల్స్. మేము ఉండే హోటల్ పక్కనే టెంపుల్ ఉందన్నమాట. నేనైతే ఈరోజు లక్షవారం కదా, మార్గశిర లక్షవారాలు కదా, మాకైతే ఈరోజు మూడో వారం పూజ ఉంటుంది. దాన్ని మేము ఈరోజు చాలా మంచిగా చేసుకుంటాము. కానీ నేను మిస్ అవుతున్నా. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాను. చాలా బాగుంది అమ్మవారు కూడా, చాలా చాలా బాగుంది. మేముండే హోటల్ పక్కనే టెంపుల్ ఉందన్నమాట. అమ్మవారైతే ఎంత బాగున్నారో. ఇంకా అక్కడ ఉప్పు సాల్ట్ ఉంది కదా, సాల్ట్ అయితే అక్కడ వేస్తున్నారు అనమాట. దిష్టికో ఏమో తెలియదు, సాల్ట్ వేస్తున్నారు. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఈరోజు ఇంటి దగ్గర అయితే పూజ ఇంకా బాగా జరుగుతుంది.